పేర్లు చదవన్నా వద్దా? సాలే చాలు,
అన్న శంకరన్న వాళ్ళందరినీ కూర్చోమని.
వద్దని చాలు చాలే అనుకుంటా నువ్వు పెడతాను.
ఒకటొక నిమిషం రండి.
ఒక్క నిమిషం.
చాలే
చేనేత నూలు అది. Thank you.
చాలమ్మా చాలమ్మా.
ఒకటి నిమిషం, పెద్ద ఏమనుకోండి దయచేసి. తొందర తొందర. మన మహిళా అధ్యక్షురాలు మేడ్చల్ జిల్లా
Welcome, sir.
జై జై.
Thank you so much for coming.
అన్న అన్న ఒక్క నిమిషం ఆగురా. చాలు చాలు. అదే అదే
Sir, one second, one second. Congratulations.
పొద్దు నుంచి వెయిట్ చేస్తారు. అమ్మ ఏసోలు జరగాలి, ఏసోలు వెనకకెళ్ళిపోండి, ఏసోలు వెనకకెళ్ళిపోండి దయచేసి, ఏసోలు వెనకకెళ్ళిపోండి. నేనేమన్నాను?
వేసిన వాళ్ళు పక్కకు రావాలమ్మా, మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి.
చలో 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 అమ్మ వేసిరా,
దయచేసి సన్మానించిన వారు పక్కకు జరిగితే మిగతా వాళ్ళకి అవకాశం దొరుకుతుంది.
చలో చలో అన్న వేసినావు కానీ చాలే, వేసినావు కానీ చాలే, కోపం వచ్చారు అన్నకు మళ్ళీ ఎందుకు? అమ్మ రండి అమ్మ, వేసినావు పక్కన.
అన్న అప్పట్లో లేట్ అప్పటి నుంచి వెయిటింగ్ చేస్తుంది.
దయచేసి సన్మానించిన వారు దయచేసి పక్కకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత అన్న మనకు ఉద్దేశించి మాట్లాడతాడు.
ఓ లెక్కనే ఆపేసి.
దయచేసి అందరూ ఆపాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్న ఇప్పుడు సభను ఉద్దేశించి మాట్లాడతాడు.
పద్మశాలి ఆత్మీయ సమ్మేళనాన్ని ఉద్దేశించి ఇక్కడ విచ్చేసినటువంటి మన మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ గారికి ధన్యవాదాలు.
పెట్టిగా పెట్టు, తెచ్చిరు కదా ఇక. వద్దానా?
దయచేసి సన్మానాలు ఆపాల్సింది కోరుతా ఉన్నాం. అన్నకు అవకాశం ఇవ్వాలా?
ఇది అన్ని లోపల వాళ్ళ యానివర్సరీ కదా అన్న, వాళ్ళకు మా పెళ్లి రోజు సందర్భంగా నా పెళ్లి రోజు సందర్భంగా మన సమ్మేళనానికి వచ్చి నన్ను దీవిస్తున్న మా ఈటలన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పోలు పోలు కలిపి
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత.
చేనేత వస్త్రం వేసినట్టు వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, కమలం గుర్తుకే. పోలు పోలు కలిపి చేనేత వస్త్రం నేసినట్టు
అన్న కూర్చో, అందరు కూర్చో. దయచేసి స్టేజ్ దిగాలి, అందరు స్టేజ్ దిగాలి.
ఈటల రాజేందర్ గారికి అందరూ ధన్యవాదాలు.
ఫోటో మళ్ళా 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 మళ్ళా
ఈ సభను ఉద్దేశించి
ఏక్ మినిట్, అభి జల్దీ చాలు, జల్దీ చాలు అన్న. ఎక్కడ అవకాశం చూసినా మీకు ఇదిగోనా
మైకు నాకు వినపడతలేదు. బ్యాస్ పోయింది కొంచెం. వేదిక మీద ఉన్న పెద్దలకి 4 గంటలుగా ఎదురు చూసి నాలాంటోనికి సన్మానం చేసి నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న మా ఆడబిడ్డలకు, మా చేనేత ఏదైనా కలిసి వస్తుంది, అన్ని కలిసి వస్తుంది. అందరికీ ధన్యవాదాలు. మీరందరూ రేపు 13వ తారీఖు నాడు వినపడుతుందా మంచిగా?
13వ తారీఖు నాడు మీరు ఓటు వేయబోతున్నారు. నా 24 సంవత్సరాల జీవితంలో మొట్టమొదటిసారి చూస్తున్నా, ఏ ఇంటికి పోయినా ఓటు వేయాలి, తప్పకుండా మోడీ గారే మళ్ళా ప్రధానమంత్రి కావాలి. నిన్ను కూడా 24 ఏళ్ళుగా చూస్తున్నాం బిడ్డ, నేను తప్పకుండా నేను గెలిపించుకుంటామనే మాట తప్ప ఇంకొక మాట లేదు. రెండవ పరిణామం ఏంటంటే, పార్టీలు వేరువేరుగా ఉండొచ్చు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, పై స్థాయి నాయకులు మినాయిస్తే కింది స్థాయి ప్రజలందరూ కూడా అంటున్న మాట ఏంటంటే, అన్నా ఈసారి జెండాలు ఉండొచ్చు, పార్టీలు ఉండొచ్చు, మొన్న మాకు వేసుకున్న ఓటు ఈసారి ఓటు మాత్రం మోడీ గారికి. అంటే కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు, టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు, ఎన్నడూ రాజకీయాలంటే ఇష్టం లేని వాళ్ళు, ఓట్లు వేయని వాళ్ళు కూడా ఎందుకు ఇలా 10 సంవత్సరాల మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వచ్చింది, మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. జనరల్గా ఒక కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా ఎన్నికైన తర్వాత 5 ఏళ్లకే మనకిష్టం పోతుంది. అంతకుముందు ఎంత ఇష్టంగా అయితే గెలిపించుకున్నామో ఆయన మీద 5 ఏళ్ళ కొంత ఇంట్రెస్ట్ పోతుంది. ఫోన్ ఎత్తలేదని, అడిగిన పని చేయలేదని, సరిగా రాలేదని, రకరకాల కారణాల వల్ల వ్యతిరేకత వస్తుంది. కానీ 2014లో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మన ముందుకు వస్తే, నా 5 సంవత్సరాల పని విధానానికి మీరు మార్కులు వేయండి, ఇష్టం ఉంటే మీరు దీవించమని చెప్తే 273 సీట్లు గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ 303 సీట్లు గెలుచుకున్నది. 303 సీట్లు గెలుచుకున్నది అంటే ఇది సాధారణమైన విషయం కాదు. 303 సీట్లు గెలిపించుకున్న భారతీయ జనతా పార్టీ మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన తర్వాత 10 ఏళ్ళు గడిచింది. వాళ్ళ 10 ఏళ్ల తర్వాత ఇక దేశం ఏమంటుంది? దేశమంతా కూడా ఈసారి 303 కాదు బిడ్డ, 370 సీట్లు గెలిపిస్తా అంటుంది ప్రజలు. ఓట్లు వేసేవాళ్ళు ప్రజలు, నాయకులు కార్యకర్తలు మాత్రమే కాదు. కాబట్టి ప్రజలే మోడీ గారిని దీవిస్తాం, మోడీ గారిని గెలిపిస్తాం తర్వాత తప్పకుండా అది విజయం సాధించి తీరుతుంది అనే భావన మాత్రం కలుగుతా ఉంది.
మీ అందరికీ మీకు తెలుసు, రాష్ట్ర ఎన్నికలు వేరు, కేంద్ర ఎన్నికలు వేరు. రాష్ట్రమేమో మొన్న జరిగినాయి, దాంట్లో మొన్న రకరకాల పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ వాగ్దానం చేసింది, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది, బీజేపీ పార్టీ వాగ్దానం చేసింది. ఎవరు ఎన్ని వాగ్దానాలు చేసినా అన్ని విన్నరు, అన్ని చదివిండ్రు. సరే, కొన్ని దిక్కుల బీఆర్ఎస్ పార్టీ కోటేసిండ్రు, కొన్ని దిక్కుల బీజేపీ కోటేసిండ్రు, కొన్ని దిక్కుల కాంగ్రెస్ పార్టీ కోటేసిండ్రు. అంతిమంగా ఎక్కువ సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కానీ మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మొన్నటిసారి కాంగ్రెస్ పార్టీకి గ్రామీణ ప్రాంత ప్రజలంతా కూడా ఓట్లేసి గెలిపించిండ్రు. కారణం ఏంటి అంటే అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇవాళ ఒక్క మహిళకైనా, 6 నెలలు గడిచింది, ఇవాళ ఒక్క మహిళకైనా మీ అకౌంట్లలో నెలకు 2500 రూపాయలు పడ్డాయా? పడ్డాయా? పడ్డాయమ్మా? అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తెల్లారే సంతకం పెడతా నెల నెల మీకు ప్రభుత్వ ఉద్యోగికి ఎట్లయితే ఫస్ట్ వీక్లో జీతాలు వస్తాయో మీకు కూడా బ్యాంక్ అకౌంట్లలో 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇంతవరకు 6 నెలలు గడిచింది, 5 పైసల బిల్లు వేయలే. ఒకటి. రెండవది, మనకు 2000 రూపాయలున్న పెన్షన్ 4000 ఇస్తా అని చెప్పిండు. అనడా? ఇచ్చిండానే? 4000 పెన్షన్ వచ్చిందా? 4000 పెన్షన్ రాలేదు. 5 ఏళ్ళు అవుతుంది. భర్తలు చనిపోయిన వాళ్ళు, భర్తలు వదిలిపెట్టిన వాళ్ళు, లేదా వయసు మీద పడ్డ వాళ్ళు, విధి వంచన గురై కాళ్ళు పోగొట్టుకొని చేతులు పోగొట్టుకున్న వాళ్ళకు ఇంతవరకు 4000 రూపాయల పెన్షన్ వచ్చిందా? కొత్త పెన్షన్ వచ్చినాయా? కొత్త పెన్షన్ కూడా రాలేదు. చదువుకున్న అమ్మాయిలు మన ఇళ్ళలో ఉంటే వాళ్ళకు కాలేజీ పోవడానికి స్కూటీ కొనిస్తా అని చెప్పి ఇచ్చిందా? స్కూటీ రాలేదు. చివరికి కళ్యాణలక్ష్మి పెళ్లి చేసుకున్నటువంటి ఆడపిల్లకు కేసీఆర్ అలా 1,00,000 రూపాయలు ఇస్తే ఇవి సరిపోతలేవని చెప్పి తులం బంగారం ఇస్తా అని చెప్పాడు. ఇచ్చిండా తులం బంగారం? మరి గా పార్టీ మళ్ళీ మన ముందుకు వస్తే రాణిస్తామా? ఓటేస్తామా? ఇవి అమలైతే నమ్మకం ఉందా? ఇచ్చిన మాట నిలబెడతాడా రేవంత్ రెడ్డి గారు? నిలబెడతాడా అమ్మా? ఒక్క బస్సులో మాత్రం ఉచిత ప్రయాణం నడుస్తాను, ఒక్క ఉచిత ప్రయాణం నడుస్తాను తప్ప ఏది నడుస్తలేదు. ఆయన ఏమంటాడు, నేను ఇద్దామనుకున్నా కానీ కేసీఆర్ నాకు ఉత్త చిప్ప చేతికి ఇచ్చిండు అంటాడు ఆయన. అంటే ఉత్త చిప్ప చేతికి ఇచ్చిందంటే అమలు చేయాలని లెక్క అన్నట్టు లెక్క. మరి గా పార్టీ మళ్ళీ వాళ్ళు వచ్చి నాకు ఓట్లేసి గెలిపి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. అవుతాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి?
మరి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే అది అక్కడికి వస్తుందా, ఖరాబ్ అవుతుందా? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఖరాబ్ అయిపోతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఓ ఇట్లా మాట్లాడేది, నాకున్న తపన, నాకున్న అవగాహన తెలంగాణ పట్ల ఎవరికి లేదు, మంచిది. ఇవాళ వాళ్లకు ఓటేసి ఎంపీలను గెలిపిస్తే అక్కడ పని చేసుకొస్తారా? 5 రూపాయల బిల్ల పనిచేయరు. ఇవాళ కాంగ్రెస్ కోటేసినా బీఆర్ఎస్ పార్టీ కోటేసినా అది ఒక్క రూపాయి కూడా చెల్లని రూపాయి కాబట్టి ఇవాళ మళ్ళీ దేశంలో ప్రధానమంత్రి అనేది మోడీ గారే కాబట్టి మోడీ గారికి మల్కాజిగిరి ప్రజలు అండగా ఉండాల్సిన అక్కర ఉంది కాబట్టి ఇవాళ నాలాంటి వాడు గెలిస్తే మోడీ గారి దగ్గరికి దరఖాస్తు పట్టుకొని పోయి, అయ్యా మా చేనేత కార్మికుల సమస్యలకి ఉన్నాయి, మా యాప్రాల్లో మా ప్రజల సమస్యలకి ఉన్నాయి, లేదా మా మల్కాజిగిరిలోకి సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పగలిగే వాటిని చేయించగలిగే శక్తి మనకు తప్ప వాళ్ళకుంటుందా చెప్పండి. అందుకని మీకు మాట ఇస్తా ఉన్నా, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన. ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు హాస్టళ్లలో స్కూళ్ళల్లో దొడ్డు బియ్యం అన్నం పెట్టేది, ముక్కిపైన పోబెట్టేది, రాళ్ళన్నం పురుగులన్నం తినేది. అట్లాంటి స్కూళ్ళల్లో అట్లాంటి హాస్టళ్లలో పేద పిల్లలు మంచి అన్నం తినాలని చెప్పి బీపీటీ సన్న బియ్యం కడుపు నిండా పెట్టిన జీవో ఇచ్చింది నేనే. ఇవాళ పద్మశాలి సంఘం కావచ్చు, అది గౌడ సంఘం కావచ్చు, అది మున్నూరు కాపు సంఘం కావచ్చు, 78 కులాలకు 78 కులాలకు అందరికీ ఎకరము, 2 ఎకరాలు, 5 ఎకరాలు జాగా ఇచ్చి బ్రహ్మాండమైన భవనాలు కట్టించి తెలంగాణ వ్యాప్తంగా వాళ్ళు హైదరాబాద్కి వస్తే వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి, వాళ్ళు ఎప్పుడన్నా ఉండడానికి బ్రహ్మాండమైన భవనాలకు జీవో ఆనాడు ముఖ్యమంత్రి ఒప్పించి ఇచ్చింది నేనే అని చెప్పి మనం చేస్తాను. కరోనా వచ్చినప్పుడు అందరికందరూ ఇళ్ళకే ఉన్నారు, ఒక్కరు బయటికి వెళ్ళలే, ఒక కారు బయట రాలే, ఒక మనిషి కూడా ఇళ్ళలో రానియనప్పుడు నేను ఆ సంవత్సర కాలం పాటు కరోనా పేషెంట్ల మధ్య ఉండి ధైర్యం చెప్పి వాళ్ళను ట్రీట్మెంట్ ఇచ్చి కాపాడిన బిడ్డను ఆనాడు నేనే కాబట్టి ఇవాళ ఇప్పటికీ మీకు అది గుర్తుంటుంది. రేపు కూడా మల్కాజిగిరికి రోడ్లు కావాలన్నా, మల్కాజిగిరికి తాగే నీళ్లు రావాలన్నా, మల్కాజిగిరికి డ్రైనేజ్ సిస్టమ్ రావాలన్నా, మల్కాజిగిరికి ఒక IT hub రావాలన్నా, మల్కాజిగిరికి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ రావాలన్నా, మల్కాజిగిరిలో చదువుకున్న పిల్లలకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రావాలన్నా, ఇవాళ ఇక్కడ ఉన్న మిలిటరీ గేట్లు ఓపెన్ కావాలన్నా, రోడ్లు పెద్ద కావాలన్నా, ఇలా జవహర్ నగర్ లాంటి ప్రాంతాలలో ఇప్పటికి కూడా గుడిసెలు పీకేసే సిస్టమ్ పోవాలన్నా ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తేనే ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు. రెండవది, మోడీ గారు ప్రధానమంత్రి అయితే ఇవాళ ఎక్కడ 10 ఏళ్లలో బాంబులు పేలిన సందర్భం లేదు, తుపాకీ తూటాలు పేలిన సందర్భం లేదు, సామాన్యులు అమాయకులు చనిపోయిన సందర్భం లేదు. దేశంలో సురక్షితంగా జీవించేటువంటి భాగ్యం కలిగింది మోడీ గారితో. మోడీ గారు మొన్న అయోధ్యలో ఎన్నో సంవత్సరాలుగా ఆలయ నిర్మాణం జరగాలని చెప్పి చాలామంది భావించారు, కానీ ఎవరు చేయలే. చివరికి రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు శిలాన్యాసం చేసిండు, కానీ గుడి కట్టలే. కానీ మోడీ గారు నా ప్రజలు చల్లగా ఉండాలంటే, దేశానికి బరకతు ఉండాలంటే ఇవాళ రాముడి ఆలయం కావాలని చెప్పి అయోధ్యలో ఆలయాన్ని కట్టించి దాన్ని నిష్ఠతో 9 రోజుల పాటు దీక్ష చేసి దాన్ని ఓపెన్ చేసి ప్రతి ఇంటికి అక్షింతలు పంపించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇవాళ అనేకం ఉన్నాయి, టైం అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ మీరు గెలిపించుకున్నాక తప్పకుండా మళ్ళీ మీతో పాటే ఇక్కడే మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మళ్ళీ భోజన కార్యక్రమం పెట్టుకుందామని చెప్పి, చివరగా చేనేత కార్మికుల సమస్యలు లేదా పేద వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి మీ బిడ్డగా నేను మీకు తోడుగా ఉంటా అని చెప్పి మాట ఇస్తూ సెలవుతున్నా. భారత్ మాతాకి.
మాట్లాడాను, మీకోసం వెయిట్ చేసారు
అందరం ఒకసారి అభివాదం చేద్దాం.
అన్న. ధన్యవాదాలు అన్న. మా మ్యారేజ్ డే సందర్భంగా వచ్చి మమ్మల్ని దీవించినందుకు, మా పద్మశాలులకు దిశానిర్దేశం చేసినందుకు మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం. మా మేడ్చల్ జిల్లా మొత్తం వన్ వేగా ఉంది మా పద్మశాలి సంఘం తరపు నుంచి.
అభివాదం చేద్దాం. అది అడవి.